వరద బాధితులకు కేంద్రం అండగా ఉంటుందని, ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు mla kamineni srinivas. BJP రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన వరద ప్రోగ్రాంలో పాల్గొన్న ఆయన వైసీపీ పాలనపై తీవ్ర విమర్శలు గుప్పించారు. రాజధాని ప్రాంతం వరదకి గురవుతుందంటూ కావాలనే కొందరు విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డ ఆయన అలాంటి ఇబ్బందులేమీ ఉండవంటున్న ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్తో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
ఉధృతి దాటికి అదేవిధంగా కైకలూరు ప్రాంతాల్లో కొన్ని నీట మునిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కైకలూరు mla kamineni srinivas సైతం కూడా ఆ యొక్క ప్రాంతాలని పరిశీలించడం జరిగింది. ఆ యొక్క వరద ప్రాంతాల్లో సైతం కూడా ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతోటి ఉన్నారు, సార్తో కూడా మాట్లాడిద్దాం. సార్, ఏ విధంగా చూడొచ్చు ఈ యొక్క బుడమేరు ముప్పు ప్రాంతాలకి సంబంధించినటువంటి అంశాలు, ప్రజలకు ఏ విధమైనటువంటి భరోసా కల్పించారంట?
బుడమేరు అనేది పూర్వం ఒక 30 ఏళ్ల క్రితం ప్రతి ఏడాది బుడమేరు వచ్చేది. హనుమాన్ జంక్షన్ గుడివాడ మధ్యలో రోడ్డు మునిగిపోయేది, కొల్లేరుకి వరద వచ్చేది. ఈ బుడమేరుకి వరదను నివారించాలి అనే ఉద్దేశంతో అప్పుడు బుడమేరు డైవర్షన్ కెనాల్ అని పెట్టి ఆ ఎక్సెస్ వాటర్ వచ్చింది కృష్ణానదిలోకి వెళ్ళిపోయేట్టు డైవర్షన్ పెట్టారు. అప్పటి నుంచి బుడమేరుకి ఈ మధ్యకాలంలో వరద లేదు. కానీ ఆ డైవర్షన్ కెనాలు, ఆ బుడమేరు ఆక్యుపేషన్స్ అవి జరిగిపోవటం, తర్వాత ఓవర్ ఇన్నేళ్లలో ఆ పూడికొచ్చి అది ఇది దాన్ని ఇది చేయక చంద్రబాబు నాయుడు గారు దాన్ని బుడమేరు ఆ కెనాలు చేయాలని ఒక స్కీము 2018-19లో పెడతాం, మొదలుపెట్టాలని దానికి స్కీము అన్నీ చేశారు, ఎస్టిమేట్స్ అన్నీ తయారు చేశారు. కానీ గత ప్రభుత్వం ఏమీ చేయక ఆ కృష్ణానదిలో కానీ కొల్లేటిలో కానీ వెళ్ళవలసిన నీళ్ళన్నీ విజయవాడ పట్టణం మీద పడినాయి. తర్వాత ఈ నీళ్ళన్నీ కొల్లేటిలోకి వచ్చి కొల్లేరు గ్రామాలన్నీ ముంపులో మునిగిపోయి అక్కడ అధికారులు చాలా బాగా పనిచేశారు. అందరూ ప్రజాప్రతినిధుల అధికారులు ఎక్కడ ఒక్క ప్రాణ నష్టం కూడా లేకుండా చూశారు. అలాగే అందరికీ ఆహారం, అలాగే నీటి అని వాళ్ళకి అన్నీ చేసి లేని వాళ్ళకి బోట్లు కూడా పెట్టి ప్రయాణ వసతులు కల్పించారు. కల్పించి తర్వాత అక్కడ కొల్లేరంతా మునిగిపోయి అసలు అక్కడ పశుగ్రాసం ఏమీ లేకపోతే చెప్పగానే ఒక 50 టన్నులు ఇమీడియట్గా పంపించారు. మళ్ళీ అవసరం అయితే పంపుతా ఉన్నారు. అలా అధికారులు, ప్రభుత్వం బాగా స్పందించింది. తప్పకుండా ఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం విజయవాడలో మునిగిపోయినప్పుడు చేసిన విధంగా ఎక్కడ జరిగి ఉండదు. ఇవాళ నిన్న ప్యాకేజీ ప్రకటించారు, చాలా చాలా అత్యుత్తమ ప్యాకేజీ. బాధితులకి ప్రభుత్వం భరోసా ఇచ్చింది, ఇలాంటి జరిగినప్పుడు మేము అండగా ఉంటామని. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అందించిన సహకారం టీంని ఇమీడియట్గా పంపింది, మినిస్టర్ గారిని పంపింది, వాళ్ళు వచ్చి చూసి వెళ్ళారు, త్వరలోనే ప్రకటిస్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నీ కార్యక్రమాలు వదిలేసి పూర్తిగా దాన్ని ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా పూర్వం ప్రభుత్వంలో మనకేంటి అనేది అట్లాంటి సొంత డబ్బు 5 కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చారు. అందుకని చాలా ప్రభుత్వం స్పందన అద్భుతంగా ఉంది.
సార్, బుడమేరు ఆక్రమణలు కావచ్చు, అదేవిధంగా కొల్లేటి ఆక్రమణలు కావచ్చు, వీటన్నిటిని చూసుకుంటే హైదరాబాద్లో జరిగినటువంటి హైడ్రా తరహా ఇటు ఏపీలో కూడా తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయని అనుకోవచ్చు?
అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఎక్కడున్నా తప్పకుండా చేయాలి. కొల్లేటిలో డ్రైన్స్ అన్నీ పూడుకుపోయినాయి. ఉప్పుటేరు బాగా, ఉప్పుటేరు ఒక 15,000 క్యూసిక్స్ డిశ్చార్జ్ చేయాలి. కానీ ఇప్పుడు దాని పరిస్థితి 6,000 మాత్రం వెళ్తుంది. దాన్ని ఆపరేషన్ ఉప్పుటేరు అని పెట్టి రేపు ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత తప్పకుండా దాని మీద చేసి ఆ ఉప్పుటేరుని కొల్లేటిలోంచి సముద్రం దాకా వెళ్తానికి వచ్చిన నీళ్ళని వెళ్తానికి కావాల్సిన చర్యలన్నీ ప్రభుత్వం త్వరలోనే తీసుకుంటుంది.
అంటే రైతులు కావచ్చు, ఈ యొక్క వరద ప్రాంతం సంబంధించి నీట మునిగినటువంటి సిచ్యువేషన్స్, అదేవిధంగా రైతులందరూ కూడా పంట కోల్పోయి అనేక విధాలుగా కూడా ఇబ్బందులు గురవుతారు, వారిని ఏ విధంగా ఆదుకోబోతా ఉన్నారు?
డెఫినెట్గా హెక్టార్కి 25,000 ఇస్తున్నారు రైతులకి. ఇళ్ళు దెబ్బతిన్న ఇళ్ళకి అన్నిటికీ ప్రభుత్వం చాలా బాగాను చాలా త్వరగా. ఎప్పుడో ఇల్లు ఇప్పుడు అన్నమయ్య డ్యాము ఇప్పటికి జరిగి 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింది, వాళ్ళకి దానికి సొల్యూషన్ లేదు. అలా కాకుండా ఈ వరద వచ్చిన సరిగ్గా 15 రోజుల లోపల ప్రకటిస్తూ దాని మీద చర్యలు తీసుకోవటం ప్రభుత్వం చాలా బాగా స్పందించిందని చెప్పుకోవాలి.
సార్, ఏంటి ఈ రాజధాని ప్రాంతం నీట మునిగిపోయింది వరదలకి అని చెప్పేసి కొంతమంది ప్రచారాలు చేశారు, అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ప్రతిదానికి లక్ష్మణ్ రేఖలు ఉంటాయి, ఎవరైనా సరే మంచికైనా చెడుకైనా లక్ష్మణ్ రేఖలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజధాని విషయంలో అన్ని రకాల లక్ష్మణ్ రేఖలు చేసి దాన్ని ఇవాళకి ప్రజలు ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేక ఇది ఎక్కడా చూడలే దేశంలో. అయినా కూడా ఇంకా రాజధాని మీద అదే విషయం కక్కుతున్నారు. రాజధాని మునిగిపోయింది అని. రాజధాని ఏం మునిగిపోలే అంటే మంచికి చెడుకి తేడా ఏంటంటే 3 పంటలు పండే భూమి ఒక్క 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒక అడవిలాగా తయారైపోయింది. చూస్తే బాధ అనిపిస్తుంది, ఇదే మన రాజధాని అడవి. ఇవాళ 400 ప్రొక్లైన్లు డోజర్లు పనిచేస్తున్నాయి అడవిని క్లియర్ చేయడానికి. నీ అసమర్థ పాలనని మీ మీడియా ద్వారా మీరు రాజధాని మునిగిపోతుంది భయం పెట్టి అసలు ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి విలువ లేకుండా చేస్తున్నారు. దురదృష్టం వేరే ఎక్కడా లేదు, ప్రకృతి ఎట్లా కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన రాజకీయాల్లో ఉండి ఒక దురదృష్టం రూపంలో ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా ఇవాళకి రాజధానికి పెట్టుబడులు రాకుండా ఆయన మాట్లాడే భాష ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదన్నట్టు అన్నీ బాగున్నాయి. మీకొక్కరికే బాగోలేదు, బాగోదు కూడా రాబోయే రోజుల్లో అది.
వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra TV, bjp రాష్ట్ర కార్యాలయం నుంచి.